తేజ సజ్జా హీరోగా, మంచు మనోజ్ విలన్గా కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన చిత్రమే మిరాయ్. సెప్టెంబర్ పన్నెండవ తేదీన ప్రపంచవ్యాప్తంగా ఈ మిరాయ్ చిత్రం విడుదలయ్యి పాజిటివ్ టాక్తో దూసుకు వెళ్తూ ప్రొడ్యూసర్లకి కనక వర్షం కురిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు మిరాయ్ మీద కొన్ని ఆరోపణలు, విమర్శలు వస్తూ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో సూపర్ స్టార్ కృష్ణ గారు నటించినటువంటి మహాబలుడు చిత్రానికి మక్కీ మక్కీగా కాపీ చేసినట్లుగా ఈ మిరాయి సినిమా ఉందంటూ మిరాయి మీద కొన్ని ఆరోపణలు, విమర్శలు వస్తున్న నేపథ్యంలో దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. దాంతోపాటుగా మిరాయి చిత్రం నాలుగు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఎన్ని కోట్ల రూపాయలు కలెక్ట్ చేసింది అనేది దాని మీద కూడా మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. మిరాయి సినిమా చాలా అద్భుతంగా తీశారు, కానీ సినిమా మొత్తం చూస్తే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో సూపర్ స్టార్ కృష్ణ గారు నటించినటువంటి మహాబలుడు సినిమాని మక్కీకి మక్కీ దించినట్లుగా కనపడుతోంది అనడంలో ఆశ్చర్యం లేదనిపిస్తుంది అంటూ రవి వల్లభనేని అతను ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. దాంతోపాటుగా నిజంగా ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా కూడా మిరాయి సినిమాను ఉద్దేశించి కొంతమంది నెగిటివ్గా కమెంట్ చేస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే మిరాయి స్టోరీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో కృష్ణ గారు నటించినటువంటి మహాబలుడు అనేటువంటి సినిమాకి మక్కీకి మక్కి దించినట్లుగా ఉంది స్టోరీ అంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో దీని మీద ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. మిరాయి సినిమా అతి తక్కువ బడ్జెట్లో అత్యద్భుతంగా తీశారు దర్శకులు అంటూ దర్శకుడు గురించి, అలాగే మిరాయి సినిమాలో అద్భుతంగా నటించారు అంటూ హీరో విలన్ పాత్రను ఉద్దేశించి చాలామంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పుడు మాత్రం కొంతమంది ఈ మిరాయి సినిమా స్టోరీ విషయంలో మహాబలుడు సినిమాని మక్కీకి మక్కీగా దించినట్లుందంటూ మరికొంతమంది అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక మిరాయి సినిమాకి సంబంధించి మిరాయి సినిమా విడుదలయ్యి ఈ రోజుకి ఐదు రోజులుగా వస్తున్నటువంటి నేపథ్యంలో మొదటి నాలుగు రోజుల కలెక్షన్ ప్రపంచవ్యాప్తంగా ఎలా ఉంది, తెలుగులో కలెక్షన్ల సునామీ ఎలా ఉందనేది ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. మిరాయి చిత్రం మొదటి మూడు రోజులు కలెక్షన్లు అద్భుతంగా ఉన్నాయి. నాలుగో రోజు నుంచి ఎంత ఉన్నాయి అనేది ఒకసారి చూస్తే మిరాయి చిత్రం మూడవ రోజు ఆదివారం కావడంతో భారీగా వసూలను అయితే సాధించింది. ఈ చిత్రం తెలుగులోనే కాకుండా హిందీలో కూడా కలెక్షన్లను పుంజుకున్నట్లుగా ఇప్పుడు ట్రేడ్ వర్గాలు అయితే అంచనా వేస్తూ ఉన్నాయి. తెలుగులో పదమూడు కోట్ల రూపాయల నెట్ రూపంలో ఈ సినిమా కలెక్షన్ రూపంలో కలెక్ట్ చేసినట్లుగా, హిందీలో ముప్పై ఐదు కోట్ల రూపాయల మేర నెట్ కలెక్షన్స్ రాబట్టినట్లుగా ట్రేడ్ పండితులు వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక తమిళంలో యాభై లక్షల రూపాయలు, మలయాళంలో ఇరవై లక్షల రూపాయలు, కన్నడలో డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఈ సినిమా వసూలు చేసినట్లుగా ట్రేడ్ పండితులు అయితే వివరాలు వెల్లడిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల కలెక్షన్ల విషయానికి వెళ్తే ఆంధ్ర నైజాంలో తొలి రోజు ఎనిమిది పాయింట్ ఐదు కోట్లు, రెండవ రోజు తొమ్మిది కోట్లు వసూలు చేసినట్లుగా తెలుస్తుంది. ఇక మూడవ రోజు సండే హాలిడే అయినటువంటి నేపథ్యంలో హాలిడే రోజు ఈ మిరాయి చిత్రం తెలుగులో తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయల కలెక్షన్స్ రాబట్టినట్టుగా తెలుస్తుంది. ఇక మూడు రోజుల్లో ఈ చిత్రం నైజాంలో ఆరు పాయింట్ ఐదు కోట్లు, సీడెడ్లో ఒకటి పాయింట్ నాలుగు కోట్లు, ఉత్తరాంధ్రలో ఒకటి పాయింట్ మూడు కోట్లు, తూర్పుగోదావరి జిల్లాలో కోటి రూపాయలు, వెస్ట్ గోదావరి జిల్లాలో యాభై ఐదు లక్షల రూపాయలు, గుంటూరులో డెబ్బై ఐదు లక్షల రూపాయలు, అలాగే కృష్ణా జిల్లాలో డెబ్బై మూడు లక్షల రూపాయలు, నెల్లూరులో అరవై లక్షల రూపాయలు ఈ చిత్రం ఓవరాల్గా కలెక్షన్ రూపంలో తెలుగు రాష్ట్రాల్లో రాబట్టినట్టుగా తెలుస్తుంది. ఈ చిత్రం మూడు రోజుల్లో ముప్పై మూడు కోట్ల రూపాయల నెట్, అలాగే యాభై కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను రాబట్టినట్టుగా ట్రేడ్ వర్గాలు అయితే వెల్లడిస్తూ ఉన్నాయి. ఇక బాక్స్ ఆఫీస్ వద్ద సత్తా చాటుతున్నటువంటి ఈ మిరాయి చిత్రం ఓవర్సీస్లో ఎంత కలెక్ట్ చేసింది అనేది ఒకసారి చూస్తే మిరాయి చిత్రం ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ వద్ద సత్తా చాటుతూ ఉంది. ఈ చిత్రం ఇప్పటికే వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ డాలర్లు వసూలు చేసినట్లుగా సమాచారం అందుతుంది. దీంతో ఈ చిత్రం మూడు రోజుల్లో పదిహేను కోట్ల రూపాయలకు పైగా వసూళ్లను ఓవర్సీస్లో సాధించినట్లుగా తెలుస్తుంది. ఇంకా ఈ చిత్రం నార్త్ అమెరికాలో స్ట్రాంగ్గా ఉంది. ఇతర దేశాల్లో వసూళ్ల వివరాలు తెలియాల్సి ఉంది. ఇక ఓవర్సీస్ మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ మూడు రోజుల్లో భారీ కలెక్షన్లు రాబట్టినట్లుగా ట్రేడ్ వర్గాలు అయితే అంచనా వేస్తున్నారు. ఇక కర్ణాటకలో ఈ చిత్రం నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు, తమిళనాడులో ఒకటి పాయింట్ ఐదు కోట్ల రూపాయలు, హిందీలో తొమ్మిది కోట్ల రూపాయలు ఇప్పటికే వసూలు చేసినట్టుగా తెలుస్తుంది. ఓవర్సీస్లో పదిహేను కోట్ల రూపాయలు, తెలుగులో యాభై కోట్ల రూపాయలను ఈ సినిమా కలెక్షన్ రూపంలో రాబట్టింది. దీంతో ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా మూడు రోజుల్లో చూసుకున్నట్లయితే ఎనభై ఒక్క కోట్ల రూపాయల మేర గ్రాస్ రూపంలో ఈ సినిమా వసూలు చేసినట్లుగా చిత్ర యూనిట్ వెల్లడించింది. ఇక ఈ చిత్రం నాలుగో రోజు కూడా నిలకడగా వసూళ్లను సాధిస్తూ ఉంది. ఈ మూవీ ఆంధ్ర, Telangana, హిందీ, ఓవర్సీస్ ఇతర ప్రాంతాలతో కలిపి ఈ చిత్రం ఐదు కోట్ల నుంచి ఆరు కోట్ల రూపాయల వరకు ఐదో రోజు, నాలుగో రోజు అంటే వసూలు రూపంలో రాబట్టేటువంటి అవకాశం ఉందంటూ కూడా స్పష్టంగా తెలుస్తుంది. దీంతో ఈ సినిమా తొంభై కోట్ల రూపాయల మేర చేరువ కాబోతున్నట్లుగా ట్రేడ్ వర్గాలు అయితే అంచనా వేస్తూ ఉన్నాయి. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే మరొక రెండు మూడు రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ అయ్యేటువంటి అవకాశం ఉందంటూ కూడా ట్రేడ్ వర్గాలు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. దాంతోపాటుగా తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే మరి రెండు మూడు రోజుల్లో కూడా బ్రేక్ ఈవెన్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. మరొక రోజు ఈ సినిమా కనుక ఇలాగే వసూళ్ళనే రాబడితే మాత్రం వంద కోట్ల రూపాయల క్లబ్లో ఈ సినిమా చేరేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే, అంటే కలెక్షన్ల సునామీ సృష్టిస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు మిరాయిని ఉద్దేశించి కొన్ని ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. అవేంటంటే మహాబలుడు అనేటువంటి సినిమాకి సంబంధించినటువంటి కథ, ఇప్పుడు మిరాయికి సంబంధించినటువంటి కథ మక్కీకి మక్కీ సేమ్గా ఉన్నాయి, మక్కీకి మక్కీ దించేసినట్లుగా ఉన్నాయంటే కూడా దీని మీద అయితే ఆరోపణలు వస్తున్నాయి. ఈ ఈ నేపథ్యంలో మిరాయికి సంబంధించినటువంటి చిత్ర యూనిట్ దీని మీద అఫీషియల్గా ఇప్పటి వరకు స్పందించలేదు. ఇక దీని మీద స్పందిస్తుందా లేదా అనేది రానున్న రోజుల్లో మనం వేచి చూడక తప్పదు. Thank you so much.